Hi friends, welcome back to our YouTube channel venkatbta. Friends, Telangana Public Service Commission Group 4కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది మనకు ఫైనల్ లిస్ట్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మనకు వెబ్సైట్లో మీరు చూడొచ్చు. ఇక్కడ మనకు వెబ్ నోటు, తర్వాత ఇక్కడ పరిశీలించినట్లయితే ఇక్కడ వెబ్ నోటు, తర్వాత ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ రెండు కూడా మనకు వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి అందులో మనకు ఏ ఏ వివరాలు మనకు ఇవ్వడం జరిగింది అనేది మనం చూద్దాం. సో ఒకసారి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది Telangana Public Service Commission Hyderabad Group 4 service notification number ఇక్కడ మనం చూడవచ్చు 19/2022. సో డిసెంబర్ 1, 2022 నాన 1న 2022న ఇది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన ప్రొవిజన్ సెలక్షన్ నోటిఫికేషన్ ఇది. ఒకసారి ఇక్కడ మనం చూడొచ్చు. ఈ గ్రూప్ 4 సంబంధించి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది ఆ నోటిఫికేషన్ నెంబర్ ఇక్కడ మనకు ఇంతకుముందే చెప్పడం జరిగింది. సో అది డిసెంబర్ 1, 2022న మరి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ అనేది 2023 జూలై 1న మనకు నిర్వహించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి 1:3 అంటే ఒక పోస్టుకు ముగ్గురు చొప్పున క్యాండిడేట్స్ సంబంధించి ఒక పోస్టు ముగ్గురిని మరి సెలెక్షన్ చేసి వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కూడా నిర్వహించడం జరిగింది. పర్సన్ విత్ డిజబిలిటీ అయితేనేమో ఒక పోస్టుకు 5 చొప్పున మరి ఎంపిక చేయడం జరిగింది. సో ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనకు ఇక్కడ చూడవచ్చు. మనకు ఈ తేదీలలో ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనకు నిర్వహించడం జరిగింది. సో ఇట్లా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మళ్ళీ ఈ స్పోర్ట్స్ మెరిట్ లిస్ట్ అనేది కూడా వచ్చిన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకు ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది మనకు ఇక్కడ పబ్లిష్ అనేది చేయడం జరుగుతుంది. సో అవి ఈ కండిషన్స్కి లోబడి మనకి సెలక్షన్ లిస్ట్ అయితే ఉంటుంది. సో అదేంటంటే ముఖ్యంగా ఏదైతే మనకు పోస్ట్స్ ఉన్నాయో సో దానికి సంబంధించినటువంటి ఆ పోస్టులకు సరైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి ఈ అభ్యర్థులు. తర్వాత వాళ్ళు గత చరిత్ర అంటే గతంలో వాళ్ళు ఎలాంటి నేర ప్రవృత్తి లేకుండా, ఎలాంటి వాళ్ళ మీద కేసులు లేకుండా మరి ఉండాల్సినట్టు అవసరం ఉంటుంది. సో దాంతోపాటు ఈ ఏదైతే పోస్ట్కి ఎంపికయ్యారో సో దానికి సంబంధించినటువంటి ఫిజికల్లీ కూడా వాళ్ళు ఫిట్గా ఉండాల్సినట్టు అవసరం ఉంటుంది. సో దాంతోపాటు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే మనకు నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి ఆయా పోస్టులకు పేర్కొన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే అవసరమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా తగినటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మళ్ళీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వీటికి లోబడే ఈ సెలక్షన్ లిస్ట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు సెలక్షన్ లిస్ట్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ సీరియల్ నెంబరు, తర్వాత హాల్ టికెట్ నెంబరు, తర్వాత ఏ పోస్ట్కు మీరు సెలెక్ట్ అయ్యారు ఆ పోస్ట్ కోడ్, నేమ్ ఉంది. తర్వాత ఎక్కడ ఏ క్యాడర్ అంటే అది ఏ డిస్టిక్లో మీరు సెలెక్ట్ కావడం జరిగింది అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇట్లా మొత్తం 200 పేజీలతో ఈ లిస్ట్ అయితే ఉంది. సో ఇక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ ఉందంటే మీకు ఈ గ్రూప్ ఫోర్త్లో జాబ్ వచ్చినట్లుగా పరిగణించుకోవాలి. సో హాల్ టికెట్ నెంబరు, అది మీకు ఏ పోస్ట్ వచ్చింది, ఎక్కడ వచ్చింది, ఏ జిల్లాలో వచ్చింది అనేది మీరు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. సో ఇట్లా మొత్తం మనకు 200 పేజీలు అయితే 210 పేజీలు అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా మనకు కొన్ని నోటు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఏంటంటే ఒకటి ఈ పైన ఇచ్చినటువంటి ప్రొవిజన్ సెలెక్షన్ అంతా కూడా ఏదైతే మనకు హైకోర్టులో ఆనరబుల్ హైకోర్టు ఏదైతే గౌరవ హైకోర్టు ఉందో, సో అందులో వచ్చినటువంటి కేసులకు లోబడి మరి తుది ఫలితానికి తుది తీర్పుకు లోబడి ఈ సెలక్షన్ అనేది ఉంటుందనేది ఒకటి. తర్వాత మనకి 59 పోస్టులు అనేది విత్హోల్డ్లో పెట్టడం జరిగింది, అంటే వాటిని నిలిపేయడం జరిగింది 59 ఖాళీలను. తర్వాత ఇంకొక 37 వేకెన్సీస్ అనేది మనకు భర్తీ చేయలే, ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అనేది లేకపోవడంతో 37 పోస్టులను మరి నింపలేదు. సో ఇట్లా ఈ ఎంపికైనటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళు ఏమైనా తప్పుడు సమాచారం గిన ఇచ్చినట్లయితే సో వాళ్ళ యొక్క సెలక్షన్ని ఏ స్థాయిలో అయినా నిలిపేయడానికి మరి ఈ టీజీపీఎస్సికి రైట్ ఉంటుంది అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అంతేకాదు, సో దీనికి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా, అంటే మీరు సెలెక్షన్ అయినాక ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ కూడా నిలిపేయడానికి TGPSCకి అధికారాలు ఉంటాయని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇంకా మీరు ఏమైనా తప్పుడు సమాచారం ఇచ్చినట్లయితే సో దానికి సంబంధించి మీకు మీ పైన కేసులు కూడా మరి పెట్టే అటువంటి అవకాశం ఉంది అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మొత్తంగా మరి ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్నటువంటి గ్రూప్ ఫోర్త్ ఫలితాలు అయితే రావడం జరిగింది. సో ఎవరైతే మరి లక్షలాదిగా దాదాపు 10 లక్షల మంది ఈ గ్రూప్ ఫోర్త్ ఎగ్జామ్స్ రాయడం జరిగింది, వాళ్ళందరూ కూడా ఈ ఫలితాల కోసం వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో 2022కు సంబంధించినటువంటి గ్రూప్ ఫోర్త్ ఇది 2024 ఇంత సుదీర్ఘకాలం తర్వాత మనకు ఫలితాలు అయితే రావడం జరిగింది. సో మరి గ్రూప్ ఫోర్త్ రాసినటువంటి అభ్యర్థులందరూ కూడా సో ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఇది పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ఫలితాలను అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మరి తెలంగాణ గ్రూప్ ఫోర్త్ రిజల్ట్కి సంబంధించినటువంటి అప్డేట్ సమాచారము. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎడ్యుకేషనల్, ఎంప్లాయ్మెంట్, టెక్నా సమాచారం పొందడం కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ venkatbtaని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, have a nice day.